హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ సమ్మర్ హాలిడేస్లో ఎగ్జిబిషన్ ఉంటే మాకైతే ఇప్పుడే వచ్చిందండి మా సిరిసిల్లకి అయితే. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇంకా టికెట్స్ తీసుకొని మేము లోపలికైతే వెళ్ళాము. ఇంకా మా బాబు మొన్నటి నుండి ఎగ్జిబిషన్ వెళ్దాం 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 అంటే ఇంకా మేము ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని అయితే వెళ్ళాము. కాకపోతే అంత పెద్దగా ఏం లేదండి. ఎవ్రీ ఇయర్ మా రాజన్న సిరిసిల్లలో కూడా సమ్మర్లోనే వస్తుండే. అది కూడా మా ఇంటి దగ్గరే, అంటే న్యూ బస్ స్టాప్ దగ్గరే ఎగ్జిబిషన్ అయితే ఉంటుండే. కానీ ఈసారి మా ఇంటికి కొంచెం దూరంగా ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. ఇంకా షాప్స్ కూడా అంతగా లేవు. మా ఇంటి దగ్గర పెట్టే ఎగ్జిబిషన్లో అయితే షాప్స్ ప్లస్ గేమ్స్ చాలా ఉండేవి. ఇక్కడైతే చిన్న పిల్లలవే ఎక్కువ మొత్తంలో ఉన్నాయి గేమ్స్ ఆడుకునేవి. ఇంకా వాటర్లో చిన్న ఈ పడవలాగా, నెక్స్ట్ చిన్న కారు, నెక్స్ట్ ఈ జంప్ చేసేవి, చిన్న స్కూటీ అవైతే ఉన్నాయి. ఇంకా ఈ ఎగ్జిబిషన్లో నాకు కొత్తగా అనిపించింది అయితే ఇదే. ఇది ఇంకా చాక్లెట్ కేక్ అంట, 30 రూపీస్ అన్నాడు. కాకపోతే టేస్ట్ అంత బాగా ఏం లేదు. ఇంకా మా బాబు వెళ్ళగానే ఫస్ట్ పిల్లలకు కనిపించేవి ఇవి కదా, వెళ్ళగానే ఫస్ట్ ఈ కేక్ అయితే తీసుకొని తిన్నాడు. ఇంకా ఇది తిన్న తర్వాత అది ఎక్కుతా ఇది ఎక్కుతా అని చెప్పేసి ఒక స్కూటీ అయితే ఎక్కాడు. ఇంకా ఆ జెయింట్ వీల్ పెద్దవాళ్ళు ఆడుకునేవి మాత్రం జెయింట్ వీల్, ఇంకొకటి బ్రేక్ డాన్స్ రెండే ఉన్నాయి. ఇంకా జెయింట్ వీల్ ఎక్కుదాం ఎక్కుదాం అని అంటే సరే అని చెప్పేసి టికెట్ తీసుకున్నాం, నేను మా బాబు ఎక్కుదామని. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను రాను అని అంటాడు. నేను ఒక్కదాన్ని ఏం ఎక్కాలని చెప్పేసి ఇంకా వద్దు మేము ఎక్కమని చెప్పేసి మళ్ళీ టికెట్ అయితే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసినాము. ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. అవేంటి అంటే జస్ట్ మనం బాల్ ఇస్తే 50 రూపీస్కి 2 బాల్స్ అయితే ఇస్తారంట. ఆ బాల్స్ వేస్తే మనము అక్కడ ఒక 6 గ్లాసెస్ అయితే పెట్టారు. మనం ఆ బాల్ వేసినప్పుడు మొత్తం గ్లాసులు అన్నీ కూడా కింద పడాలంట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ 6 బాల్స్ ఇస్తారు, వాటిపైన నంబర్స్ ఉంటాయి. మనం వేసినప్పుడు ఆ నంబర్స్ ఏవేవి వస్తాయో బాల్స్ మధ్యలో ఆ నంబర్ కౌంట్కి మనకు ఒక గిఫ్ట్ వస్తుందంట. ఇవి ఉన్నాయి గేమ్స్ వచ్చేసి. నెక్స్ట్ అంతేకాకుండా షాప్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఎగ్జిబిషన్ చాలా చిన్నగా ఉంది అసలు. ఒకటి 10 రూపీస్ 30 రూపీస్ బజార్ అంటే ఏది కొన్నా 10 రూపీస్ 30 రూపీస్ అని చెప్పేసి ఈ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎగ్జిబిషన్లో మంచి బెటర్ అంటే ఇది ఒక్కటే, ఇంకా రీజనబుల్ కాస్ట్లో. మిగతావన్నీ కూడా కప్స్వి కూడా ఉన్నాయి, కాకపోతే చాలా కాస్ట్ ఉన్నాయి కప్స్వి. ఇవైతే 10 రూపీస్ 30 రూపీస్ అన్నాడు కానీ నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఇంకా అసలు ఎగ్జిబిషన్కి రావడమే తక్కువ జనాలు వచ్చారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువ ఈ 10 రూపీస్ 30 రూపీస్ దాంట్లోనే ఉన్నారన్నమాట.
ఇంకా నెక్స్ట్ మేము కూడా 10 రూపీ ఫస్ట్ అక్కడికి వెళ్ళినాము. అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ మా బాబు ఇంకా స్కూటీ ఎక్కుతా అంటే ఇది ఒక టికెట్ తీసుకుని అయితే ఇక్కడ ఎక్కిండు. ఎక్కిన తర్వాత ఇంకా వాడు ఏంటంటే ఎక్కేదాకా సరే ఎక్కుతా ఎక్కుతా అన్నాడు. ఇంక ఎక్కిన తర్వాత కొద్దిసేపు ఆగానే ఆపేయండి ఆపేయండి అని ఇంకా సరే అని చెప్పేసి ఆయనకు చెప్పి కొద్దిసేపు ఎట్లన్నా మేనేజ్ చేసినాం. ఆయన దూరం ఉన్నాడు కొద్దిసేపు ఉండని ఉండని అని ఇంకా వద్దు వాడు దిగుతా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా స్టాప్ చేపించినాము. ఇంకా మా పాప అయితే అసలు ఎగ్జిబిషన్ ఎంటర్ అయినప్పటి నుంచి మా చేతుల్లో ఆగట్లేదు. మొత్తం కిందికి దిగుతుందంట, ఎగ్జిబిషన్ అంతా ఒక చుట్టూ వేస్తుందంట, అస్సలు కింద ఆగట్లేదు. ఇంకా కింద అక్కడ గ్రీన్ మ్యాటే ఉంటది కదా అని చెప్పేసి దించితే మొత్తం అన్నిటి దగ్గరకు పోయి షాపులకు నెక్స్ట్ అక్కడికి అన్ని గుంజుతుంది. ఈ స్కూటీ దగ్గర అయితే తనే ఎక్కుతుందట అంటే సరే అని చెప్పేసి ఒక ఎక్కిపించి ఒక ఫోటో తీద్దామంటే ఎక్కిపించి ఫోటో తీసినాము. ఇంకా రాదంట, ఏడుస్తుంది. అక్కడ నుంచి లేపినందుకు ఏడుస్తుంది. ఇంకా అక్కడనే చేతి గట్టిగా పట్టుకుంది, దాన్ని వదిలిపెట్టకుండా. పిల్లలు అంటే అంతే కదండి, బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా నచ్చితే అంతే, ఇంకా అక్కడే ఉండాలంటారు. అప్పటికే మేము ఒక 1.5 అవర్ ఉన్నాము. అది చిన్నగా ఉంది కాబట్టి అంత టైం పట్టింది. ఒకవేళ ఇంకా పెద్దగా ఎక్కువ గేమ్స్ కానీ ఇంకెక్కువ షాప్స్ అట్లా ఉంటే ఇంకా చాలా టైం పట్టేది. ఇంకా మా బాబు అయితే వాటిలో ఉన్న షాప్లో అసలు వాడికి సంబంధం లేని ఐటమ్ ఏదైనా సరే షాప్కి ఒకటి కొనిమని అడుగుతున్నాడు. నాకైతే అసలు నవ్వాలో అని తిట్టాలో అర్థం కాలేదు.
ఇంట్లో ఉన్నప్పుడు పాపం ఎగ్జిబిషన్ కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, తీసుకెళ్ళాలి అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేక ఇంకోసారి వీళ్ళని ఎక్కడికి తీసుకురావద్దురా బాబు అని అనిపిస్తుంది. ఇద్దరు చిన్న పిల్లలు ఉంటే అంతే కదండి మరి.
సరే ఇదండి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.